గురకాయపాలెం వాళ్ళకి యాభై ఒక్క మంది అమ్మాయిలు.
రెండు వందల రెండు వందల పన్నెండు, ఒక అరవై అరవై ఆరు, ఒక యాభై నూట పదిహేడు, రెండు వందల పన్నెండు.
యాభై ఆరు. రెండు వందల డెబ్బై ఆరు మీరు సార్, అంతేగా. మళ్ళీ యాభై ఒకటి, అప్పుడు మూడు వందల ముప్పై ఆరు.
కేవి శ్రీనివాసరావు, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ టు అద్దంకి. మరి రేపు జెడ్పిహెచ్ఎస్ కాకానిపాలెంలో చదువుతున్న విద్యార్థులకు బాయ్స్కి రెండు వందల పది, గర్ల్స్కి అరవై ఆరు మందికి, అలాగే గురకాయపాలెం స్కూల్లో బాయ్స్కి గతంలో ఇవ్వడం జరిగింది. మిగిలిపోయిన గర్ల్స్కి యాభై ఒక్క మందికి మొత్తం మూడు వందల ఇరవై ఏడు సైకిళ్ళు మన గౌరవ విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారి చేతుల మీదుగా అందజేయబోతున్నాం. మరి రాష్ట్రంలో ఏ జిల్లాలో ఏ నియోజకవర్గంలో లేని విధంగా మరి మగపిల్లలకి ఆడపిల్లలకి ఊరితో సంబంధం లేకుండా కూడా సైకిల్ని ఉచితంగా పంపిణీ చేస్తున్న మన ప్రీతమ విద్యుత్ శాఖ మంత్రి వర్యులకి మండల విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఈ సైకిళ్ళ ద్వారా విద్యార్థులు టైంకి బడికి రావటం, ఆబ్సెంటిజం తగ్గిద్ది, డ్రాప్అవుట్లు తగ్గుతాయి. అలాగే ఆడపిల్లల్లో ముఖ్యంగా ఆత్మస్థైర్యం పెరిగే అవకాశం ఉంటుంది. సైకిల్ తొక్కడం ద్వారా ధైర్యం పెరిగి మరి మిగతా విషయాల్లో కూడా వాళ్ళు ముందుకు రాణించడానికి అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి కార్యక్రమాన్ని సహకరిస్తున్న అసిస్ట్ వారికి, నెట్ క్యాప్ వారికి, అలాగే మన గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారికి మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you very much.